ప్రపంచ క్రికెట్లో భారత్ సత్తా ఏంటో మరోసారి రుజువైంది. ఆటలోనే కాదు, ఐసీసీని శాసించే విషయంలోనూ మనదే పై చేయి. ఎందుకంటే బీసీసీఐ నుంచే ఐసీసీకి అత్యధిక ఆదాయం వస్తోంది. మన జట్టు ఎక్కడ ఆడినా ఆ దేశ క్రికెట్ బోర్డుతో పాటు ఐసీసీకి కూడా కాసుల వర్షమే. అందుకే భారత్తో సిరీస్ల కోసం ప్రతి దేశం ఎంతో ఆతురతగా ఎదురు చూస్తూ ఉంటాయి. దీనికి తగ్గట్టే ఐసీసీలోనూ మన ఆధిపత్యం చాలా ఏళ్లుగా కంటిన్యూ అవుతూ ఉంది. తాజాగా ఛాంపియన్స్ ట్రోఫీ విషయంలోనూ బీసీసీఐదే పై చేయిగా నిలిచింది. వచ్చే ఏడాది పాకిస్తాన్ ఆతిథ్యం ఇవ్వబోతున్న ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత్ తప్ప అన్ని జట్లు అక్కడికి వెళ్లేందుకు ఓకే చెప్పాయి. అయితే పాక్తో మన ద్వైపాక్షిక సంబంధాలు తెగిపోవడంతో టీమిండియా అక్కడికి వెళ్ళడం లేదు. ఇదే విషయాన్ని ఐసీసీకి కూడా బీసీసీఐ తేల్చి చెప్పేసింది. పాక్ క్రికెట్ బోర్డు ఓ దశలో బెదిరింపులకు దిగినా బీసీసీఐ ముందు అవి చెల్లలేదు. చివరకు హైబ్రిడ్ మోడల్లోనే టోర్నీ నిర్వహించేందుకు ఐసీసీ రెడీ అవుతోంది. తాజాగా ఛాంపియన్స్ ట్రోఫీ హైబ్రిడ్ మోడల్ విషయంలో ఐసీసీనే కాదు, మిగిలిన దేశాల నుంచి కూడా పాకిస్తాన్కు షాక్ తగిలింది. హైబ్రిడ్ మోడల్లో టోర్నీ ఆడేందుకు తమకు ఎలాంటి ఇబ్బంది లేదని టోర్నీలో ఆడే మిగిలిన జట్లు ఓకే చెప్పేశాయి. దీంతో తమ దేశంలోనే పూర్తిగా టోర్నీ నిర్వహించాలనుకున్న పాక్ క్రికెట్ బోర్డుకు దిమ్మ తిరిగిపోయింది. బీసీసీఐ ఒక మాట చెబితే మిగిలిన దేశాలే కాదు, ఐసీసీ సైతం వినాల్సిందే. ఐసీసీని శాసించే భారత్ దగ్గర ఓవర్ యాక్షన్ చేసినందుకు ప్రస్తుత పరిస్థితి పాక్ క్రికెట్ బోర్డుకు పెద్ద దెబ్బగానే చెప్పాలి. ఎందుకంటే తమ మాట చెల్లదని తెలిసినా కూడా తోక జాడించేందుకు పాక్ క్రికెట్ బోర్డు పెద్దలతో పాటు ఆ దేశ మాజీ ఆటగాళ్లు సైతం ఎక్స్ట్రాలు చేశారు. భారత్ లేకుండానే టోర్నీ నిర్వహిస్తామంటూ హడావిడి చేశారు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ ఆడే విషయంలో బీసీసీఐ ఏ మాత్రం రాజీ పడలేదు. అవసరమైతే టోర్నీ నుంచి కూడా తప్పుకునేందుకు భారత్ రెడీగా ఉందన్న వార్తలు కూడా వచ్చాయి. కానీ ఐసీసీ మాత్రం పాక్ ప్రపోజల్స్ కు ఒప్పుకోలేదు. భారత్ లాంటి టాప్ టీం లేకుండా ఇంత పెద్ద మెగా టోర్నీ నిర్వహిస్తే అది అట్టర్ ఫ్లాప్ అవుతుందన్న విషయం ఐసీసీకి బాగా తెలుసు. అసలే టీ ట్వంటీ వరల్డ్ కప్ విషయంలో రెవెన్యూ పరంగా జరిగిన అవినీతితో నష్టపోయిన ఐసీసీ ఎలాంటి రిస్క్ తీసుకునేందుకు సిద్ధంగా లేదు. టీమిండియా ఆడకుంటే టోర్నీకి క్రేజ్ ఉండదని అటు స్పాన్సర్లకు ఇటు బ్రాడ్కాస్టర్లకు సైతం భారీ నష్టాలు తప్పవని గ్రహించి మేలుకుంది. హైబ్రిడ్ మోడల్కు పాక్ బోర్డు ఒప్పుకోకుంటే అవసరమైతే ఛాంపియన్స్ ట్రోఫీని మరో దేశంలో నిర్వహించేందుకు కూడా ప్లాన్స్ రెడీ చేసింది. దీంతో పాక్ క్రికెట్ బోర్డుకు ఏం చేయాలో దిక్కు తోచడం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ హైబ్రిడ్ మోడల్కు ఒప్పుకునేది లేదంటూ గత కొన్ని రోజులుగా నానా హడావిడి చేసిన పీసీబీ ఇప్పుడు అన్నీ మూసుకుని ఐసీసీ చెప్పినట్టే చేయాల్సి వస్తుంది. దీంతో భారత్ ఆడే మ్యాచ్లు యూఏఈలో ఉంటాయని సమాచారం. ఛాంపియన్స్ ట్రోఫీ ఎపిసోడ్తో వరల్డ్ క్రికెట్లో బీసీసీఐ పవర్ ఏంటనేది మరోసారి అందరికీ తెలిసింది.